Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. సత్పురుషునికి యెహోవా కటాక్షం చూపును, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు. కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, సత్పురుషునికి దేవుడు అంట కటాక్షం చూపుతాడంట. సత్పురుషుడు అంటే ఎవరంటే నీతిమంతుడు, పరిశుద్ధుడు అని అర్థం అన్నమాట. అంటే సత్యం కలిగి నీతిగా జీవించేవాడు అని అర్థం అన్నమాట. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధంగా జీవించే వారికంట దేవుడు కటాక్షం చూపిస్తాడంట. అలాగే దురాచ దురా దురాలోచనలు గలవాడు అంటే పాపం చేస్తూ దురాచ దురాలోచనలతో ఏం చేద్దామా అని సాతానుడు క్రియలు చేస్తూ ఉండే వాడికంట ఆయన నేరస్తుడని తీర్పు తీరుస్తాడంట. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు. పరిశుద్ధంగా జీవించే వాళ్ళకి ఆయన కటాక్షం చూపుతాడని ఆయన సెలవిస్తున్నాడు. మరి మీరు పరిశుద్ధంగా జీవిస్తూనే ఉన్నారా? పరిశుద్ధంగా జీవించినా కూడా ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినాయా? భయపడవాకండి. అవి మీ జీవితంలో పరీక్ష నిమిత్తమై వచ్చినాయి. ఆయన మీ మీద కటాక్షం చూపుతున్నాడు. భయపడవాకండి. త్వరలోనే ఆ సమస్య నుండి మీరు విడుదల పొందుతారు. భయపడాల్సిన అవసరం లేదు. ఆయన సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు నీతిగా జీవించినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నేను నీ ఎడల కటాక్షం చూపుతున్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రభువా అని నాకు ప్రార్థన చేయి, నేను నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఒకవేళ దురాచ దురాలోచనలు కలిగి పాపిష్టి వాళ్ళగా జీవిస్తూ ఉన్నారా ఇప్పటిదాకా? ఇప్పటికైనా ప్రభు పాదాలు పట్టుకోండి. ఇప్పటికీ మీరు ఇబ్బందులు పాలయ్యారో పాలయ్యారో లేదో నాకు తెలియదు. ఒకవేళ మీరు కానీ పాలవ్వకపోతే త్వరలో పాలవుతారు, నేరస్తుల తీర్పు నొందుతారు. కాబట్టి ఇప్పటికైనా పాలు దేవుని కాళ్ళు పట్టుకోండి, దేవుని పాదాలు పట్టుకొని దేవుని క్షమాపణ అడగండి. మీరు ఇబ్బందులు పాలయ్యారో లేదో నాకు తెలియదు, కానీ దేవా నాయన నన్ను క్షమించని ఆయన అడిగితే ఆయన క్షమిస్తాడు, మిమ్మల్ని సత్పురుషుడిగా చేస్తాడు. ఎలా అంటే నేను నీతిమంతుడిని కాదుగా అని అని అనుకోవచ్చు. మీరు మీరు నీతిమంతుడు కాకపోవచ్చు, కానీ పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన ఆ మహాదేవుడు కలవరిగిరిలో చేసిన త్యాగాన్ని బట్టి ఆయన రక్తంతో కడిగి మిమ్మల్ని పరిశుద్ధుడిగా చేసి ఆయన బిడ్డలుగా చేసుకుంటాడు. కాబట్టి మీరందరూ దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. సత్పురుషుడికి ఆయన కటాక్షం చూపుతాడు. అలాగే మీరు తప్పుడు పనులు చేసి నేరస్తుడిగా ఉండొచ్చేమో, ఇప్పటికైనా దేవుని పాద పాదాలు పట్టుకుంటే దేవుని దగ్గర పాదాలు పట్టుకుంటే దురాచో దురాలోచనలు కలిగి మీరు పాపం చేసి నేరస్తులైనా పర్వాలా, ఇప్పటికైనా దేవుని పాదాలు పట్టుకుంటే మీరు సత్పురుషులై దేవుని చేత కటాక్షం పొందుతారు. ఆయన మీ పాపాలు క్షమించి మీరున్న ఆ శిక్ష విధి నుండి ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుని మాట ఆలకించండి.
ఆ. బయటికి తీసావు.
సత్పురుషునిగా ఆయన కటాక్షం చూపుతాడు. అంటే మీ ఎడల ఆయన జాలి చూపుతాడు.
తీయన్నాగా బయటికి రోడ్డు
మీరు నేరస్తులే అవ్వచ్చు, దేవుని దగ్గర క్షమాపణ అడిగితే ఆయన మిమ్మల్ని నీతిమంతులుగా ఎంచుతాడు.
రోడ్డు పొడి
ఆయన మీకు కటాక్షం చూపుతాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి ఫ్రెండ్స్. ఆయన పాదాలు పట్టుకోండి.
ప్యాంట్ తీయమ్మా.
నీతిమంతులుగా జీవించినా కూడా, మీ తప్పులను బట్టి నీతిమంతులుగా జీవించినా కూడా ఒకసారి దేవుణ్ణి అడగండి.
సూటికి తీయాలి.
ఏమన్నా తప్పు చేసినా కూడా నన్ను క్షమించు ప్రభువా, ఏమన్నా తెలిసి తెలియక అపరాధం చేసినా కూడా అని ఆయన క్షమాపణ అడిగి, అదొకటే కాకుండా అయ్యా నేను నీతిగానే జీవించా, కానీ నేను చేయని తప్పుకి నా మీద నేరం మోపారు, నన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నారు, నన్ను కష్టాలు పెడుతున్నారు, నన్ను ఇబ్బందులు పాలు చేసి నన్ను ఇరిగిస్తున్నారు, నా మీద నిందలేస్తున్నారు, నేను చేయని తప్పుకి నా మీద నిందలేసి నన్ను ఇబ్బంది పాలు చేస్తున్నారు, అవమాన పాలు చేస్తున్నారు, కష్టాల పాలు చేస్తున్నారు, ఇరుకు పాలు చేస్తున్నారు అని దేవుని వేడుకుంటే దేవుడు మీకు కటాక్షం చూపుతాడు, వాటిలో నుండి విడిపిస్తాడు. ఇంకొకటి తెలుసా, మీరు మిమ్మల్ని అవమానించి హింసించి బాధ పెట్టిన వాళ్ళు సిగ్గు నొందుతారు, సిగ్గు నొందుతారు. భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, గొప్ప దేవా, ఈ బిడ్డలతో సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. కొన్ని కొన్ని కూడా దారి తప్పితే మరలా మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్ కాల్ చేయండి. మరి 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 ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.